Hey guys, welcome to Sudha all in one network. ఈరోజు మనం మీషోలో అండర్ టూ ఫిఫ్టీ చాలా reasonable and budget friendly kurtis and dresses చూసిద్దాం. Please subscribe to my channel for more updates. Dresses under budget two ఫిఫ్టీలో మన ఫస్ట్ టాప్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ అనార్కలి కుర్తీ. ఇది కాటన్ స్లబ్తో వస్తుంది. దీని ప్రైస్ మనకి వన్ ఫిఫ్టీ టూ రూపీస్ పడుతుంది. ఇందులో చాలా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి మనకి. We have six different types of colors and we can pair it with black legging. And ఇది ఆఫీస్ వేర్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ కాటన్ మెటీరియల్లో ఇంత తక్కువ ప్రైస్కి రావడం అంటే చాలా బెస్ట్. ఇందులో మనకి సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, S, M, L, X L and double X L. And మీరు రేటింగ్ చూసుకుంటే త్రీ పాయింట్ నైన్ రేటింగ్ ఉంది. ఇదైతే బెస్ట్ ప్రోడక్ట్ అండర్ టూ ఫిఫ్టీలో మనకి వన్ ఫిఫ్టీ టూ రూపీస్ అనేది పడుతుంది. మన సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి ఈ స్ట్రైట్ కట్ కుర్తీ. ఇది మనకి వన్ సెవెంటీ ఫోర్ రూపీస్ అనేది పడుతుంది. ఇదైతే చాలా బాగుంది. ఇది కూడా కాటన్ ఫ్యాబ్రికే. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కూడా మనకు వచ్చేసి చాలా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అనేవి ఉన్నాయి. దీని రేటింగ్ చూసుకున్నట్టయితే ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఉంది. రేటింగ్ కూడా చాలా బాగుంది. కాటన్ ఫ్యాబ్రిక్లో ఇంత తక్కువ రేట్కి చాలా బెస్ట్. వన్ సెవెంటీ ఫోర్ అంటే వర్త్ it అనే చెప్పుకోవాలి. మన థర్డ్ ప్రోడక్ట్ వచ్చేసి ఈ బ్లాక్ రేయాన్ కుర్తా. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. చూడ్డానికి చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి వన్ నైంటీ సెవెన్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా చాలా సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. దీని రేటింగ్ వచ్చేసి ఫోర్ ఉంది. And it is fully stitched. We can pair it up with palazzo or leggings. And we also have four colors in it. మనం దీన్ని ప్లాజోతో పేరప్ చేసి ఆఫీస్ వేర్గా యూస్ చేసుకోవచ్చు. వన్ నైంటీ సెవెన్ దీని ప్రైస్. నెక్స్ట్ ప్రోడక్ట్ చూసేద్దాం. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ కుర్తీ. ఫ్యాబ్రిక్ వచ్చేసి crepe and we have cold shoulders. ఇది కొంచెం స్టైలిష్గా కూడా యూస్ చేయొచ్చు. We have short sleeves అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ సిక్స్. మనకి ఫైవ్ సైజెస్లో అవైలబుల్గా ఉంది ఇది. దీంట్లో మాత్రం కలర్స్ లేవు మనకి. అండ్ దీని రేటింగ్ వచ్చేసి త్రీ పాయింట్ సిక్స్ ఉంది. బట్ వన్ నైంటీ సిక్స్ రూపీస్కి ఇంత స్టైలిష్ టాప్ అంటే ఓకే, కొనుక్కోవచ్చు.
Product వచ్చేసి కొంచెం ఇది అనార్కలి టైప్ ఉంటుంది, frock type, two naught nine rupees. And we have only two sizes, S and L. And maybe stock వచ్చిన తర్వాత M, X L and double X L కూడా అవైలబుల్గా ఉంటాయి. దీని రేటింగ్ వచ్చేసి ఫోర్ ఉంది. దీని ఫ్యాబ్రిక్ టైప్ ఏమో crepe. And we have three quarter of sleeves. మీరు ఫుల్ పిక్చర్ చూసుకున్నట్టయితే మల్టీ కలర్ అండ్ మెటీరియల్ కూడా చాలా బాగుంది క్వాలిటీ వైజ్గా. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి this beautiful straight cut pink kurti. Colour అయితే చాలా చాలా బాగుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి two seventeen rupees. And we have multiple sizes and we don't have colours in this. దీని రేటింగ్ వచ్చేసి త్రీ పాయింట్ నైన్ ఉంది. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ అనమాట. చూడ్డానికి కూడా స్టైలిష్గా చాలా బాగుంది. మనం వైట్ లెగ్గిన్ వేసుకొని పేరప్ చేయొచ్చు. అండ్ మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి this straight cut kurti, sky blue colour. Colour అయితే చాలా బాగుంది. And we have four colours in this. అన్నీ కూడా బ్రైట్ కలర్స్ అనమాట. And the price of the kurti is two forty nine rupees. And we have multiple sizes in this kurti. And the rating for this product is four. And the fabric of this kurti is rayon. చూసుకుంటే ఇక్కడ మనకి ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. I personally recommend this sky blue colour kurti. Next product వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది cotton dress material, two fifteen రూపీస్కి వచ్చేస్తుంది మనకి. మనం ఇది మెటీరియల్ తీసుకొని బయట స్టిచ్ చేయించుకోవచ్చు. చూడండి, వైట్కి రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. మనకి ఇందులో దుపట్టా కూడా వస్తుంది. And the price of this kurti is two fifteen rupees. And we have multiple sizes in this. And the rating for this product is three point nine. Only మనం ప్యాంట్ మాత్రమే స్టిచ్ చేయించుకోవాలన్నమాట. టాప్ ఆల్రెడీ స్టిచ్ చేసి వస్తుంది. Semi stitched, two fifteen rupees దీని ప్రైస్ వచ్చేసి. మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఈ grey colour straight floral kurti. ఇది చూడండి, మొత్తం డ్రెస్ అంతా ఫ్లోరల్ వర్క్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి one eighty four rupees. And we have five different sizes in this. The rating for this product is three point seven. And దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రీప్ అనమాట.
దీన్ని మనం ప్లాజోతో ఆర్ లెగ్గిన్తో పేరప్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి one eighty four. And our last product is this simple kurti. చూడ్డానికి చాలా బాగుంది. మనం రేట్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా తక్కువ, ninety nine rupees. And we have different types in this. Fabric వచ్చేసి కాటన్. దీని రేటింగ్స్ చూసుకుంటే త్రీ పాయింట్ ఎయిట్ రేటింగ్స్ ఉంది. చాలా అంటే చాలా వర్తి నైంటీ నైన్ రూపీస్కి. And we also have different colours in this. We have five colours.